1984లో అంబేద్కర్ విగ్రహాన్ని vemulawada పట్టణంలో ఏర్పాటు చేయడానికి కృషి చేసిన మాజీ సర్పంచ్ ప్రతాప చంద్రమౌళిని అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ సభ్యులు గురువారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ కోఆర్డినేటర్ కుమ్మరి శంకర్ మాట్లాడుతూ 1984 ప్రాంతంలో సర్పంచ్గా ఉన్న ప్రతాప చంద్రమౌళి vemulawada పట్టణ నడి బొడ్డున డాక్టర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం ఎంతగానో కృషి చేశారని అన్నారు. విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం పోరాడుతున్న సెంట్రింగ్ కార్మికుల పక్షాన నిలబడి మానవత్వాన్ని చాటుకున్న మంచి మనిషి ప్రతాప చంద్రమౌళిని ఘనంగా సన్మానించారు. అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా క్యాంస విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం vemulawada డివిజన్ స్థాయి అంబేద్కర్ అభిమాన సంఘాల నాయకులను కోఆర్డినేట్ చేసిన కుమ్మరి శంకర్ను జయంతి ఉత్సవ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గాజుల పోచిట్టి, పెంట దుర్గాప్రసాద్, పెంట బాబు, గుడిసె మనోజ్ కుమార్, పర్లపెల్లి అంజీ, మూల కిషోర్, జింక శ్రీధర్, కడారి రాములు, కుమ్మరి లక్ష్మీరాజం, కోరపి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఆ రోజుల్లో 1981 నుండి 1994 వరకు సర్పంచ్గా చేసిన ప్రతాప చంద్రమౌళి గారిని ఈరోజు ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. మా ఉత్సవ కమిటీ తరఫున ఆయనకు సన్మానం చేయడం జరిగింది. అప్పట్లో ఇక్కడ స్థలాన్ని మాకు పర్మిషన్ ఇచ్చి, అలాగే పోలీస్ స్టేషన్లో మా కార్మికులందరూ పోలీస్ స్టేషన్లో మా నాయకులందరూ పడ్డప్పుడు కూడా ఆయన్నే దగ్గరుండి అందరినీ విడుదల చేసుకొని తీసుకొచ్చి ఘనంగా మాకు ఎన్టీఆర్ అప్పుడు 95లో వచ్చి ఓపెనింగ్ అప్పుడు కూడా బాగా సహకరించిన మా చంద్రమౌళి గారికి మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞత భావంగా ఈరోజు మేము ఆయనకు సన్మానం చేయడం జరిగింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలన్నప్పటికీ ఎంతో మంది లాఠీ చార్జీ చేసి ఆ విగ్రహం vemulawada కు వచ్చినప్పటికీ 1984లో ఆ విగ్రహం vemulawada కు వచ్చినప్పటికీ కార్మికులను కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టినప్పుడు ఈ ప్రతాప్ చంద్రమౌళి గారు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రజలను చైతన్యం చేయడానికి ఒక ఉద్యమ స్ఫూర్తి ఇచ్చినటువంటి వ్యక్తి విగ్రహం ఉండాలని ఇక్కడ నిర్వహించడానికి తన పాత్ర వహించి సర్పంచ్గా ఈ యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఈ కార్మికుల పక్షాన కూడా పెడతా అన్న కేసులను కూడా ఎత్తివేయాలనే ఉద్దేశంతో కార్మికులకు ఎలాంటి హాని జరగకుండా ఈ విగ్రహాన్ని నిలబెట్టుకోవడం ఇలా ఘన చరిత్ర. ఇలా vemulawada లో తన సర్పంచ్గా ఎన్నో ఉన్నత సేవలు అందించినటువంటి మహోన్నత వ్యక్తి చంద్రమౌళి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని సందర్భంగా.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకలను విజయవంతం చేయడం కోసం ఉత్సవ సమితి సభాధ్యక్షత వహించి కోఆర్డినేట్ చేసిన కుమార్ శంకరన్న గారికి ఉత్సవ కమిటీ తరఫున వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని vemulawada పట్టణంలో నెలకొల్పుతున్న విజయోత్సవాన్ని ఘన విజయం చేయడం కోసం ప్రతి ఒక్కరూ తరలి రావాలని కమిటీలు నిర్వహించి అందరినీ కోఆర్డినేట్ చేసినందుకు ఉత్సవ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.